Welcome to V59 News. ఇక్కడ ఎల్లారెడ్డి మండలం సోమర్పేట గ్రామంలో ఉన్నాను. కుర్మా పాపయ్య అనే వ్యక్తి సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ చేయడం జరిగింది. చెప్పండి సార్, మీ గురించి చిన్న పరిచయం చెప్పండి.
చెప్తున్నాను.
మీ పేరు?
కుర్మ పాపయ్య, Somarpet Sarpanch అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
ఓకే, మీరు మీ ఊర్లో ప్రధాన సమస్య ఏంది అసలు? సర్పంచ్ ఎందుకు కావాలనుకుంటే ఏ సమయంలో అనిపించింది?
మా ఊరిలో ఇసుకులు, పిల్లలకి ఇసుకులు కూడా కూలిపోయే సమస్య వచ్చింది. దానికి ఇసుకులు కూడా కట్టిస్తాము. మరి ఇంకొకటి ఇక్కడ వాటర్ పోతుంది, వాన బొంగులు అనేది ఉంది మా సోమార్పేటలో, అది కూడా కూలే వ్యవస్థకు వచ్చింది. అది ఒకటి శాంక్షన్ చేపిస్తాము. మరొకటి మరికుంట ప్రధాన కాలువ పంట పొలాలకు పారేడు ఉన్నది, దాన్ని కూడా కొత్తది 10 లక్షలు 15 లక్షలు పెట్టించినాము, ప్రపోజల్ పంపించినాము.
ఓకే.
అదొకటి.
ఓకే, మీ విలేజ్లో, మీ గ్రామంలో ప్రధాన సమస్య ఏంది అసలు? ప్రధాన మేజర్ సమస్య.
సోమార్పేటలో ప్రధాన సమస్య మాకొకటి, మాకు లిఫ్ట్ ఇరిగేషన్ కావాలి. ఎమ్మెల్యే సాబ్ గారు కూడా అడిగినాము, అది కూడా రెస్పాన్స్ ఇచ్చిండు. ఎప్పుడు ఒక వారం 15 రోజులు ఎలక్షన్ బోర్డు అయిపోయినాక దాన్ని కూడా శాంక్షన్ చేపిస్తున్నాడు.
ఓకే, గ్రామంలో యువత, తర్వాత మహిళలు దాని పట్ల ఎలాంటి చర్యలు తీసుకుంటారు మామూలు?
అలా మహిళలకు, మహిళా సంఘాలకు కానీ, ఏదే ఇంకా మురికి కాలువలు కానీ,
ఓకే. అసలు సార్, గ్రామ ప్రజలు, సోమర్పేట గ్రామ ప్రజలు మీకు ఆ సర్పంచ్కి ఎందుకు ఎన్నుకోవాలి?
చిన్న చిన్న సమస్యలు ఏదున్నా ఎక్కడున్నా, ఎక్కడ కుర్మ పాప అనేది ఉన్నది, ఎటు ఏది ఆపద వచ్చినా, ఎటు పోయినా, ఎక్కడైనా, ఎక్కడ పిఎస్ కానీ ఎటు పోయినా, ఎల్లారెడ్డి హాస్పిటల్ పోయినా, హైదరాబాద్ హాస్పిటల్ పోయినా పాపయ్య ఎక్కడ ఉన్నాడు, పాపయ్య రావాలని కోరుకుంటారు.
కొంతమంది సర్పంచ్ అయిన తర్వాత విలేజ్లో ఉంటలేరు, టౌన్లలోకి వెళ్తున్నారు, టౌన్లోనే ఉంటారు, విలేజ్లో ఉండరు, అందుబాటులో ఉంటారు అంటారు. మీరు అందుబాటులో ఉంటారా మరి?
మేము 24 గంటలు 24 అవర్స్ ఈ సోమార్పేటలోనే ఉంటాము. మేము ఎక్కడికి విదేశాలకు వెళ్ళాము, ఎక్కడ టౌన్లోకి వెళ్ళాము, ఎక్కడ ఉండము.
మాకు ఎటువంటి వ్యాపారాలు లేవు.
సోమార్పేటలో ఎలాంటి వ్యాపారాలు లేవు. మేము వ్యవసాయం చేసుకుంటే ఊళ్ళోనే ఉంటాం.
ప్రజలకు చివరిగా ఏం చెప్పాలనుకుంటారు? ఎందుకు ఓటు గురించి, మీకు వేసే ఓటు గురించి ప్రజలకు ఏం చెప్పాలనుకుంటారు?
ప్రజలకు మాకు చేసిన సేవలకు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది వచ్చినా నేను దగ్గరుండి చూసుకుంటానని చెప్తున్నాను.
Okay, thank you.